ఎంత చెప్పాడంటే, ఊకే ఒకరికి నేను అందరికీ డబ్బులు వేసిన అని చెప్పాడు. కానీ పిల్లలకు కూడా వాళ్ళకి ఇవాళ 10 జరిగింది. వాళ్ళ మాటలని వాళ్ళని ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపాలి. Thank you. ఇతని పేరు నందికొట్కూరు నియోజకవర్గం నందికొట్కూరు పట్టణంలో చిన్న షాప్, పాన్ షాప్ నడుపుకుంటున్నటువంటి మోహన్ అనేటువంటి వ్యక్తికి మనం ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టో భాగంగా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో భాగంగా మనం ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో, బడికి వెళ్ళే పిల్లలకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు వేస్తా అని చెప్పాం. నిన్న దాదాపు అంటే ఇతని ముగ్గురు పిల్లలకు ఒకరొకరికి 13,000 13,000 వీళ్ళ అకౌంట్లలో జమ చేయడం జరిగింది. చెప్పండి అమ్మా, రాష్ట్ర ముఖ్యమంత్రి పేరు ఎవరు? సీఎం ఎవరమ్మా? మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఎవరు? మన నందికొట్కూరు ఎమ్మెల్యే ఎవరు? అంటే నేనే కదా. సంతోషంగా ఉందా డబ్బులు పడినందుకు? ప్రతిపక్షాలు పని లేని మాటలే చెప్పినారు, అటువంటి మాటలు ఏం నమ్మొద్దు. మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నా అని. ఇంకోటి, బుక్స్ ఎట్లున్నాయమ్మా? కిట్స్ మీకు బ్యాగ్ ఎట్లున్నాయి? క్వాలిటీ బాగున్నాయి కదా? బుక్స్ సెమిస్టర్ వైజ్ ఉన్నాయి చూడండి. మళ్ళీ మీకు అర్థం కాకపోతే ఒక ఇండెక్స్లో కూడా ఒక పక్క తెలుగు, ఒక పక్క ఇంగ్లీష్ కూడా ఇచ్చినారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎవరు చెప్పిన మాటలు నమ్మొద్దండి. మీకు ఖచ్చితంగా అమ్మఒడి ఇంకా వచ్చేసింది కాబట్టి, తల్లికి వందనం వచ్చేసింది కాబట్టి మీరందరూ ఒకసారి సీఎం తాతకు thank you చెప్పండి.
తల్లికి వందనం.
ఇక్కడే పెట్టాల్సింది ప్లకార్డులతో గట్టిగా చెప్పాలి చూడండి.
తీసుకోండి, తీసుకోండి. ఏ పోరా అట్రే.
నిలబడండి.
ఇంకోసారి.
ఎందుకు చెప్తున్నారు thanks?
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం! చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, మాండ్ర నాయకత్వం, మాండ్ర నాయకత్వం! జై.
మీ ముగ్గురు పిల్లలకు పడినాయి కదా 15,000 15,000. మీకు పడినాయి కదా? మీ ఇద్దరు పిల్లలకు పడినాయి. మీ ఫ్యామిలీ టోటల్గా నందికొట్కూరు పట్టణంలో చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి పాత బస్ స్టాండ్లో బనగానపల్లి టీ అంటే చాలా ఫేమస్ అయినది. వాళ్ళిద్దరు అన్నదమ్ములు ఉమ్మడి కుటుంబం. పెద్ద ఆయనకు వచ్చేసి ముగ్గురు పిల్లలు, చిన్న ఆయనకు వచ్చేసి ఇద్దరు పిల్లలు. వీళ్ళ కుటుంబంలో 5 మందికి కూడా ఇవాళ తల్లికి వందనం పథకం డబ్బులు పడడం జరిగింది. వాళ్ళు గౌరవ ముఖ్యమంత్రి గారికి, మన విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు చెప్పే కార్యక్రమానికి నన్ను పిలవడం జరిగింది. వాళ్ళే ఫోన్ చేసి, సార్ మా ఏరియాకి రండి, మాకు 5 మందికి వన్నీ మా కుటుంబంలో అంటే ఇక్కడికి రావడం జరిగింది. ఒక్కసారి వాళ్ళ మాటల్లోనే వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేయాల్సిందిగా కోరుతున్నాను. మాట్లాడండి అమ్మా.
తల్లికి వందనం పడినందుకు మాకు చాలా చాలా సంతోషంగా ఉంది సార్. నా ముగ్గురు పిల్లలకి చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ మళ్ళీ మీరే రావాలని కోరుకుంటున్నాను.
ఓకే అమ్మా. ఒకసారి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలపండి. పట్టుకోండి అమ్మా. చెప్పిన మాట మేనిఫెస్టోలో
ఇద్దరు లేవడా? గట్టిగా thank you CM తాత.
ఉండండి అమ్మా. ఏదైతే ఇంటింటికి తిరిగి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ మా నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, అందరు చెప్పిన విధంగానే గతంలో జగన్మోహన్ రెడ్డి నీకు 15,000 నీకు 15,000 అని చెప్పి కుటుంబానికి ఊరికేస్తున్నా. ఇవాళ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చూడండి, ఈయనకు 15,000, ఈమెకు 15,000, ఆయనకు 15,000, ఆయనకు 15,000, ఆయనకు 15,000, ఒకే కుటుంబంలో ఉన్నటువంటి 5 మందికి కూడా ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, అలాగే విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఇచ్చినందుకు వాళ్ళందరూ సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి మున్ముందు ఈ నాయకత్వాన్ని కానీ పార్టీని కానీ బలపరచాలని చెప్పేసి ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నన్ను ఇక్కడికి ఆహ్వానించి, వాళ్ళే ప్రత్యేకంగా ఆహ్వానించి, సార్ మీరు ఎక్కడున్నారు, మాకు 5 మందికి డబ్బులు అని మరి రండి, మా సంతోషాన్ని వ్యక్తం చేయాలని చెప్పి పిలిచినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కూటమి ఏర్పడిన తర్వాత ఒక సంవత్సర పాలనలో రాష్ట్రం విధ్వంసం అయిపోయినప్పటికీ ఈ రాష్ట్రాన్ని ఎన్డీఏ కూటమి, బీజేపీ కూటమి అయ్యి మొన్నటికి కరెక్ట్గా సంవత్సరం అయింది. ఆ సంవత్సరంలో భాగంగా ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ సీసీ రోడ్లు కానివ్వండి, అలాగే చెరువులకు సంబంధించినటువంటి పనులు కానివ్వండి, గ్రామాల్లో సీసీ రోడ్లు కానివ్వండి, బిల్డింగ్స్ కానివ్వండి, అలాగే పెన్షన్ 4000 చేయడం కానివ్వండి, అలాగే 3000 ఉన్నటువంటి వికలాంగుల పెన్షన్ 6000 చేయడం కానివ్వండి, అలాగే 100% బెడ్లో ఉన్నటువంటి వాళ్ళకు 15,000 ఇవ్వడం కానివ్వండి, ఇవాళ సంక్షేమ పథకాలను అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం ఒకవైపు చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం అంతా కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. నిన్ననే చూశారు, ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆనాడు ఒక్కొక్క పిల్లవాడికి 13,000 వేసి నేను అదేదో గొప్పలు చెప్పుకుంటున్నాడు. కానీ ఇవాళ చూడండి, మేము ఆనాడు ప్రతి ఇంటికి తిరిగి వెళ్ళి చెప్పాం, మీ కుటుంబంలో ఎంతమంది పడిపోతే అంతమందికి డబ్బులు వేస్తామని చెప్పేసి. నిన్నటి దినాన అందరూ కూడా డబ్బులు పడడంతోనే ఇక్కడే ఈ కాలనీకి, సంగాయపేట కాలనీకి సంబంధించినటువంటి మోహన్ అనేటువంటి చిన్న బంకు కొట్టు పెట్టుకున్నటువంటి, పాన్ బంక్ షాప్ పెట్టుకున్నటువంటి ముగ్గురు పిల్లలకు పడడంతో ఆయనే ఫోన్ చేసి, సార్ మన ముఖ్యమంత్రి గారు అలాగే మన విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు మా ముగ్గురు పిల్లలకు డబ్బులు పడినాయి, మీరు ఖచ్చితంగా మా కాలనీ సందర్శించండి అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, వాళ్ళు కానివ్వండి, వాళ్ళ ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళలో చూడండి ఎంత సంతోషం ఉందో. ఒకరొకరికి 13,000 13,000 39,000 రూపాయలు ఒక కుటుంబానికి ఇచ్చాం. అలాగే పక్కనే నందికొట్కూరు పట్టణంలో ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి చిన్న టీ కొట్టు, వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు, ఒకరికి ముగ్గురు పిల్లలు, ఒకరికి ఇద్దరు పిల్లలు, వాళ్ళ కుటుంబంలో 5 మందికి పడింది. అలాగే ఆ పక్క కుటుంబంలో అందరికి ఇలాగా ఇదే సందులోనే ఎంతమంది ఉంటే అంతమందికి ఇవాళ వాళ్ళ ఆనందాన్ని హద్దులే లేకుండా పోయినాయి. ఏదో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నా నీకేస్తున్నా అని కుటుంబానికి ఒకరికి వేశాడు. కానీ ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తల్లికి వందనం చెప్పిన మాట విధంగా ఇచ్చాం. అలాగే చేయాల్సినటువంటి అభివృద్ధి పనులు కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి, అన్ని సమపాలలో చేస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా విద్యాశాఖ మాత్యులు, మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఈ కాలనీ ద్వారా తెలుపుతున్నాం. వారి మాటలను కూడా మనం విన్నాం కాబట్టి మరొకసారి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఉన్న వైసీపీ వాళ్ళు 15,000 వేస్తామని 2,000 కట్ చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. దానిపైన మీ అభిప్రాయం?
ఇప్పుడు సైకోలు వాళ్ళు ఏం చేసినారు, ఏదో టాయిలెట్స్ మెయింటెనెన్స్ కని దానికని దీనికని వేసారు, కట్ మరి ఇప్పుడు స్కూల్ మెయింటెనెన్స్ కొరకు అని చెప్పేసి అన్నిటికీ చేశారు. ఒక కానీ వాళ్ళ వైపు చూస్తున్నారనే సంగతి వాళ్ళు మర్చిపోద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.